Abhimanyudu Chakravyuham నుంచి బయటికి ఎందుకు రాలేకపోయాడు? అభిమన్యుడు అర్జునుడు కుమారుడు. Mahabharatam యుద్ధంలో చిన్న వయసులోనే ధైర్యంగా పోరాడిన యోధుడు. అభిమన్యుడు సుభద్ర గర్భంలో ఉన్నప్పుడు అర్జునుడు చక్రవ్యూహం కోసం చెప్పాడు. సుభద్ర చక్రవ్యూహం లోపలికి వెళ్లే విధానం వరకు విన్న తర్వాత నిద్రపోయింది. చక్రవ్యూహం నుంచి బయటికి ఎలా రావాలో చెప్పేటప్పుడు సుభద్ర నిద్రపోవడంతో గర్భంలో ఉన్న అభిమన్యుడు చక్రవ్యూహం లోపలికి వెళ్లే విధానం మాత్రమే విన్నాడు. యుద్ధ సమయంలో పాండవుల సైన్యం చక్రవ్యూహం బయటే ఉండిపోయారు. ఎందుకంటే చక్రవ్యూహం లోపలికి వెళ్లే విధానం వాళ్ళకి తెలియదు. జయద్రథుడి వల్ల అర్జునుడు మరియు మిగతా వాళ్ళు చక్రవ్యూహం లోపలికి వెళ్ళలేకపోయారు. బయటకు వచ్చే విధానం తెలియకపోయినా అభిమన్యుడు ఒంటరిగా లోపలికి వెళ్ళి యుద్ధం చేసి మహావీరుల్ని ఎదుర్కొన్నాడు. కానీ చివరికి కౌరవులు నియమాలు ఉల్లంఘించి అభిమన్యుడి మీద దాడి చేశారు. కౌరవుల యుద్ధ ధర్మాన్ని పక్కన పెట్టి చేసిన దాడి వల్ల అభిమన్యుడు చక్రవ్యూహం నుంచి బయటికి రాలేకపోయాడు. ఈ కథ మనకు నేర్పించింది ఏంటంటే, కేవలం జ్ఞానం మాత్రమే కాదు, పూర్తిగా సిద్ధత లేకపోతే ధైర్యవంతుడైన ప్రమాదంలో పడతాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.